ప్రాణనాథ
కావాలే నాదా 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 నాదా.
ప్రాణేశ్వరా ఏడు గంగలు ఎలా దాటిపోతానయ్యా.
జయ రామయ్య వే రామ రామ
రామవే రామో రామ. నేడు చూడసేని ఏడు గంగలు ఎలా దాడుతున్నా, సంతడితే సంబరపడుతున్నా, ఆశపడుతున్నా.
ఆ అవను ఆహా ఆ
నా తోడుగా నీడగా నా ఎంబడి రావా స్వామి.
నేను రాను కహంత అంటే గంగలు దాట వశం కాదు నాదా. ఒక్కరోజు దాన బంధు పెట్టి రమ్మంటున్నాను.
అవునయ్యా.
నేను రాకపోతే అబ్బాయి కలకల పెడుతూ ఉన్నారు.
ఆహా
మరి మరి పులేంద్ర మహారాజుని బాగా ఆలోచన పడ్డాను.
అవును. ఆ
వినవే చంద్రారేఖ,
ఆహా
నేను మా తల్లి గర్భంలో మొలకైవనిగా మొలిసేటప్పుడు, మా తల్లి గర్భంలో మొలకై మొలిసేటప్పుడు అమ్మాయి దేవునితో వనిగా మూడు రోజులు పోరాటం చేసి దేవుణ్ణి బతిబిలహాడి నా పుట్టుకతోని బంగారు సీతాంకురం తెచ్చుకున్నాను.
అవును. ఆ అవును. ఆ ఆ ఆహా
తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుని మొరపెట్టుకొని ఈ సీతాంకురాన్ని దేవుని మొరపెట్టుకొని వచ్చాను ఈ పులేంద్ర మహారాజు.
ఆ అవును. ఆహా స్వామి.
చంద్రారేఖ, నీ శోకము చూస్తున్నాను.
ఆ
నా గర్భములో వనిగా అల్లుతున్నాయి.
ఆ
నా ఏలుకున్న సీతాంకురం నీ చేతికిస్తాను.
అవునయ్యా.
ఏలుకు పెట్టుకోకంత ఏడు ఏడు గంగలు దాటుతావు, కట్టుకున్న వస్త్రం నానకుంటా, కాలుకు తడి అంటదు.
ఆహా ఆ నానదు అంటదు.
ఏడు గంగలు దాటి వెళ్ళదాటి అవి ఒక్కవనిగా బాలవాడు పనులు తెచ్చుకొని వస్తావు కాంత.
ఆ ఆహా ఆ
మరి ఈ సీతాంగురం అనగా సంతానం గురించి పోవంగను, రావగను, గంగలు దాటగను, ఆ ఫలముల తెంపగను.
పోవగను రావగను. ఆ ఆహా
నీకు కానక నేను ఇచ్చిన సీతా ఉంగరము ఎక్కడన్నా జారిపోతాను.
ఆ ఆహా జారిపోతే అవునయ్యా.
చంద్రారేఖ, మనకు పన్నెండేళ్ళ కట్టామతనం
కాదా
దేవుడు
రామ విరాఘవ రామ
మనకు పన్నెండేళ్ళ కట్టామతనమ్మా
ఆహా
దైవమా.
రామ విరాఘవ
చంద్రారేఖ సీతాంగురము సీతాంగురము ఎక్కడన్నా జారిపోతే పన్నెండేళ్ళ కష్టం వస్తుంది.
అవనయ్యా. అవునా?
ఈ మాటని ఆత్మలో నీ గుండెలో పెట్టుకొని ఈ సీతా ఉంగరాన్ని ఎక్కడా పారేయకుంటూ గంగలు దాటి చల్లగా వస్తావు కాంత.
పడవేయకుంటూ
సేవారా ఎల్లి పోయి సేవారా ఎల్లి పోయి సేవారా వెళ్ళిపోయి దేవా దీనితే దేవాన పెట్టినాడు దేవావరా రాజు దీనితే దీవాన పెట్టినాడు పురేంద్ర రాజా.
శ్రీరామ దేవామ రామ.
సతీ సేవార వెళ్ళిపోయి ఇక రమ్మ చెప్పని నేను సెలవిచ్చాను.
ఆహా, అవును,
ఎలా ఉంటుంది?
రాజుగారి వలతో సెలవు తీసుకొని రాజు రాకుండా వచ్చినంత ధైర్యమాట.
అవను అవను
సర్వేశ్వరుడా నీవే కలతండ్రి అని దేవుని ఆదియేసి ఆ ఏడేడు మేడలకు రగరగా చేరుకొని తడబడి తడబడి తానుమాడి మడదట్ట చీరగట్టి గుర్యవల్ల రవక తొడుక్కి
ఆ
తొడిగి సోడు విడిచుడు బియ్యం పట్టుకొని రూపాయి పావుల దేవునికి దక్షిణలుగా తీసుకొని కానుకలు ఇచ్చదనని సంబరపడి సంతోషపడుతూ, ఓ దాచి చెలికెత్తెలారా, దాచిలారా, ఇంటికాడ జాగ్రత్తగా ఉండండి, నేను వెళుతున్నానని చెప్పి అల్లల్లని రాడి అల్లాడి రాడి అల్లల్లో రాడి తిరుమలో తిరుమలో నీల
అవను ఆ అవను ఆ అవను ఆ అల్లనే రాడి అల్లనే రాడి అల్లలో అల్లనే రాడి నిర్మలో నిర్మలో నీలా
అల్లలో పాడుకుంటూ పాడుకుంటూ నీళ్ళ
ఓ ద
తిరుమలో తిరుమలో నీల
పాడుకుంట పాడుకుంట రాడే వస్తాడు అల్లలో అల్లోనే రాడి నిర్మలో నిర్మలో నీలా
ఆ తిరుమలో అయ్యో అవతల మధుడు దాటి వచ్చేదా అల్లలో రాడి తిరుమలో నిర్మలో నీల
నిర్మలో నిర్మలో నీలా.
రగ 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 రగమనగా ఏడు గంగా దీవగడ్డల ఒడ్డుకొచ్చాను. సర్వేశ్వరుని ఆది చేసి, ఓహో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నీదే కృప కానీ నా కృప కాదు తండ్రి.
ఆ ఆ
భగవంతుని వాది చేసి సీతా ఉంగురాన్ని ఏళ్ళకు ధరించాను.
ఆ అవను
తాలిగట్టిన తలనీడ గురువైనా నీవే, తండ్రివైనా నీవే, తల్లివైనా నీవే, స్నేహితుడవైనా నీవే అని ప్రాణేశ్వరుని వారికి వందనము చేసి నేటిలో పాదమోపాను.
ఆ అవను ఆ అవను ఆ
ఏడు గంగలు దాటుతున్నాను ఆ సమయమునా.
దేవారా
ఆహా చిన్న నాది పెద్ద గంగేవి మిగ గంగా దాటి వెళ్ళేదా. ఇంద్రవాతి చంద్రావతేవి సుడిగుండము వాయి గుండామా పణిత దాటి వెళ్ళేదా గా సమయమున రమ. నేను పణితను దాటి వెళ్ళేదా ఆ సమయమున. చిన్న గంగా పెద్ద గంగా సుడిగుండము వాయుగుండము ఇంద్రావతి చంద్రావతి పణిత ఏడు గంగలు వనగ దాటి దీవిగడ్డ ఒడ్డు పైన ఒంటి స్తంభమాలు ఉన్నది సర్వేశ్వరుని గుడి. ఆ గుడి వెనుక వనగా గరకమాడి ఫలము చెట్టు ఉన్నది. చెట్టుకు అనేకమైన ఫలములు కాశారు. ఒడిగట్టి ఒడి నిండడియవి ఫలములు గోయుతున్నది. ఒడిగట్టి ఒడి నిండడియవి ఒడిగట్టి ఒడి నిండడియవి ఫలములు గోయుతున్నది. ఒడిగట్టి ఒడి నిండా ఫలాలు గోచి చెట్టు కిందికి దిగగానే ఆ దేవుడు చెప్పిన ఫలములు రెండు ఫలములు మాత్రమే మిగిలాలి. ఇవి ఫలములు కాదు నా కన్న కొడుకులు అనుకొని ఆ ఫలములు రెండు నయనములకు వనగా అద్దుకొని మళ్ళీ వనగా ఇంద్రావతి చంద్రావతి సుడిగుండము వాయుగుండము దాడుతూ వనగా చిన్నగంగ ఒడ్డుకు చేరుకున్నాను. చిన్నగంగ నది ఒడ్డుకు చేరుకొని ఇంత దూరం వచ్చి సముద్రములు దాటి ఫలములు పట్టుకొని ఇంటికి పోతున్నాను. అయ్యో, ఇవి ఫలములు కాదు నా కన్న కొడుకులు. కన్న కొడుకులని జ్ఞాపకం చేసుకొని భూమి మీద నిలబడి, అంటే చిన్నగంగ నది ఒడ్డు మీద నిలుచుండి ఆ బాలమాడు ఫలములని గంగలో కడుగుతున్నాను. గంగా నదిలో కడగగా సర్వేశ్వరుడు చూసిన ఈ ఉంగరానికి అప్పుడు తడి వంటి ఆ తడి వంటి ఫలముల కడుగుతున్నది నీళ్లు వడగ అందలేదని నాలుగు లోకాలకైనా లోకులకు అన్యాయం అనిపించునని ఏలుకు తడి వంటి జారి ఆ చితా ఉంగరము గంగాలో జారిపోయినదట. పాలకుల సంబరం పైన పా కొడుకుల ప్రేమ పైన ఈ రెండు ఫలములు కాదు నా కన్న కొడుకులని ఈ ఉంగరం మీద జ్ఞాపకం మరిచిపోయినది చంద్రారేఖ. జ్ఞాపకం మరచిపోయి పోయిన ఉంగరాన్ని కానలేదయ్యా. ఫలములవనిగా కడుక్కొని పైటలో వేసుకున్నాను నేను. అల్లల్లని రాడి అల్లాని రాడి అల్లల్లని రాడి ఇరువలోని ఇరువలోని అల్లల్లని రాడి అల్లలో నేను ఆడుకుంటూ పాడుకుంటూ నేను వచ్చేదాను. అల్లలో లోని రాని నిర్మలో నిర్మలో
ఆడుకుంటా పాడుకుంటా
అల్లలో. సంబరపడి సంతోషపడి ఇంటి వద్దకు చేరుకొని తలవార స్నానమాడి తడివస్త్రముడిచ్చి పడివస్త్రములు ధరించి బాలమాడి ఫలముల చెక్కు తీసి ఆ దేవుని ఆది చేసి ఫలముల బుధించాలి.
ఆ ఆ ఆ అవను ఆహా ఆ ఆ
ఒక్క గడియాయే, ఇక రెండో గడియాయే, రెండు మూడు ఐదు గడియాలాయే.
రామ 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 రామ.